హలో అందరికీ, welcome to my channel. ప్రస్తుతం ఎక్కడ చూసినా బిగ్ బాస్ నైన్ ట్రెండ్ నడుస్తోంది. అయితే బిగ్ బాస్లో లవ్ అనేది కామన్ అని మన అందరికీ తెలిసిందే. అందుకే వయసులో ఉన్న అమ్మాయిలని అబ్బాయిలని హౌస్లోకి పంపించి ఎంత ప్రేమించుకుంటారో ప్రేమించుకోండి, మాకు కావాల్సింది కంటెంట్, ఎంత కంటెంట్ ఇస్తే అంత హైలైట్ అవుతారని బిగ్ బాస్ యాజమాన్యం చెప్తుంటారు. అలా ప్రతి సీజన్లో రెండు లేక మూడు జంటలని కలుపుతూ లవ్ స్టోరీలను కొనసాగించేలా కంటెస్టెంట్స్ని అందులోకి పంపించడం మనం చూస్తూనే ఉంటాం. అయితే దానికి తగ్గట్టే ఈ సీజన్లో rithu chowdary ట్రయాంగిల్ నడుపుతూ అటు కళ్యాణ్తో ఇటు పవన్తో పులిహోర కలుపుతూ మనకు పిచ్చి లేపుతోంది. అసలు rithu chowdary అంటేనే గ్లామరస్ అండ్ ఎక్స్పోజింగ్కి కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పాలి. ఇప్పటికే ఈమె పెళ్ళై విడాకులు కూడా తీసుకున్నా ఈమె సోషల్ మీడియాలో చేసే అందాల ఆరబోతతో ఈ సీజన్ రసవత్తరంగా ఉంటుందని అందరూ ఆశించారు. దానికి తగ్గట్టే ఆడియన్స్ ఆశలని ఊహలని ఏ మాత్రం తీసిపోకుండా ఇద్దరి అబ్బాయిలతో ప్రేమ పుస్తకం బిగ్ బాస్లో తెరిచి ఇక బిగ్ బాస్ అగ్నిపరీక్ష ద్వారా ఎంపికై బిగ్ బాస్ హౌజులో అడుగుపెట్టిన పవన్, కళ్యాణ్ వీరిద్దరూ ఇప్పుడు రీతు ప్రేమ కోసం పరితపిస్తున్నారు. అగ్నిపరీక్షలో ఉన్నప్పుడు గోల్ లైఫ్ అంటూ కబుర్లు చెప్పి తీరా హౌజులోకి వెళ్లిన తర్వాత రీతు చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇప్పటికే బిగ్ బాస్ హౌజులో వీరిని చూసి బెస్ట్ కపుల్స్ అంటూ బిగ్ బాస్ హౌజ్లో ఉన్న వాళ్ళందరూ కామెంట్స్ చేస్తున్నారు. అలాగే వీళ్ళు ఒకరికొకరు తినిపించుకోవటం, బుగ్గలు గిల్లుకోవటం ఇలా కాకుండా బిగ్ బాస్ హౌజ్లో ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ కూర్చొని ఇంకా క్లోజ్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. అంతేకాకుండా ఈ ముగ్గురు ఒకే చోట ఉంటూ వీళ్ళ ఫీలింగ్స్ గురించి మాట్లాడుతూ మెల్లగా ఒకరికొకరును అర్థం చేసుకుంటున్నారు అని అర్థమవుతోంది. బిగ్ బాస్ చూస్తున్న వాళ్ళకి అసలు rithu chowdary తన భర్తకి విడాకులు ఇవ్వడానికి గల కారణం ఏమిటి? rithu chowdary ప్రైవేటు పిక్స్ని రిలీజ్ చేసింది ఎవరు? ఈమె విష్ణుప్రియను ఇన్స్పిరేషన్గా తీసుకొని ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుపుతోందా? rithu chowdary రెండో పెళ్లిలో ఎంతవరకు నిజముంది? అసలు ఈమె బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లడానికి గల కారణాలు ఏంటి? ఇవన్నీ తెలుసుకోవాలంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. rithu chowdary అసలు పేరు వానం దివ్య. ఈమె పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్ ఇరవై ఐదున తెలంగాణ జిల్లాలోని ఖమ్మంలో ఒక సాధారణమైన కుటుంబంలో జన్మించింది. తండ్రి వానం శేఖర్ చౌదరి, తల్లి దుర్గా. ఈమెకి ఒక అన్నయ్య కూడా ఉన్నాడు. అతని పేరు జితన్. కొన్ని కారణాల వల్ల ఈమె తండ్రి హైదరాబాదుకు వచ్చి సెటిల్ అయ్యాడు. అలా rithu chowdary తన చదువు ప్రైవేట్ స్కూల్లో చదివింది. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న రీతుకి యాక్టింగ్ అంటే ఎక్కువ ఇష్టం ఉండటంతో తల్లిదండ్రులు ఈమెకు సపోర్ట్ చేయటం మొదలుపెట్టారు. దాన్ని ఆసరాగా తీసుకున్న రీతు సినిమాల కోసం ట్రై చేయగా ఎవ్వరూ ఇవ్వకపోవటం, తనకు తెలిసిన మేనేజర్ సహాయంతో రెండు వేల రెండులో ఖుషీ టీవీలో యాంకర్గా చేసే ఛాన్స్ వచ్చింది రీతు చౌదరికి. అక్కడ చేస్తూనే కొన్ని సీరియల్స్లో కూడా ట్రై చేయగా ఆడదే ఆధారంలో ఒక చిన్న పాత్ర వేసే అవకాశం వచ్చింది. ఇలా కొనసాగుతున్నప్పటికీ ఈమె తల్లిదండ్రులకి సినిమాల్లో హీరోయిన్గా చూడాలనిపించేది. కానీ ఇక్కడ ఎంత ట్రై చేసినా దొరకవని తమిళ వైపు మక్కువ చూపారు.
అలా ట్రై చేయగా విజయ్ సేతుపతి నటించిన మూవీలో ఒక చిన్న పాత్ర చేసే ఛాన్స్ వచ్చింది. అలా ఈ మూవీ రిలీజ్ అయితే తన అదృష్టం మారుతుందని అనుకుంది. కానీ ఆ మూవీలో చేసిన పాత్రకి ఎలాంటి గుర్తింపు రాకపోవటం, అలానే కాదు ఇంకా కొన్ని తమిళ్ మూవీస్ చేసినా లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల మరియు యాక్టింగ్ కూడా అంతంత మాత్రమే ఉండటంతో ఎవరూ ఈమెకు ఛాన్సులు ఇచ్చేవారు కాదు. అలా కాదని అక్కడ నుండి మళ్ళీ హైదరాబాదు వచ్చేసి ఛాన్సుల కోసం ట్రై చేయగా స్టార్మాలో యాంకర్గా ఛాన్స్ వచ్చింది. ఇదిలా ఉంటే ఈమె తండ్రికి రాజకీయాలంటే ఇష్టం కారణంగా తాను చేస్తున్న జాబ్ వదిలేసి టీడీపీలో కార్యకర్తగా చేరాడు. ఇలా చేస్తున్నప్పుడు శ్రీకాంత్తో మంచి పరిచయం ఏర్పడింది. అదే క్రమంలో రీతు తండ్రి శ్రీకాంత్ని రోజు వాళ్ళ ఇంటికి తీసుకురావటంతో రీతుకు అతనికి మంచి పరిచయం ఏర్పడింది. అప్పుడు శ్రీకాంత్ రీతు వాళ్ళ నాన్న శేఖర్ని రియల్ ఎస్టేట్లో చేర్చుకుని కొన్ని ప్రాజెక్ట్స్ కూడా ఇచ్చాడు. ఇలా ఉంటే రీతు యాంకర్ ప్రదీప్కి పెళ్లి చూపుల షోలో పాల్గొనే ఛాన్స్ వచ్చింది. అలా రీతుకి ఎన్ని సీరియల్లో కానీ మూవీస్లో చేసిన రాని గుర్తింపు ఒక షో వల్ల రావటంతో మౌనమా ఇష్టమా అనే మూవీలో ఛాన్స్ వచ్చింది. కానీ ఈ మూవీ రెండు వేల తొమ్మిదిలో రిలీజ్ అయ్యి ఫ్లాప్ అవ్వటంతో మళ్ళీ సీరియల్ వైపు వెళ్లి సూర్యవంశం సీరియల్తో తన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది. అలా కొన్ని సీరియల్స్లో చేస్తూ అలా గోరెంటాకు సీరియల్లో చేసిందో అందులో యాక్ట్ చేస్తున్న నిఖిల్తో మంచి స్నేహం ఏర్పడింది. ఇదిలా ఉంటే ఈమె చేసిన సీరియల్స్, సినిమాలతో వచ్చిన పాపులారిటీతో ఫారెన్ ఈవెంట్స్లో పాల్గొంటూ ఇంట్లో ఆర్థికంగా చూసుకునేది. అప్పుడు శ్రీకాంత్ రోజు కలుస్తూ ఉండేవాడు. అలా అతను కూడా రియల్ ఎస్టేట్స్ చేస్తూ మంచిగా సంపాదించాడు. అలా వీళ్ళిద్దరి మంచి స్నేహంతో పాటు ప్రేమలో పడ్డారు. కానీ రీతు ఇంట్లో వీరిద్దరి సంగతి తెలిసి ఒప్పుకోకపోవటంతో కోపంతో రీతు ఆ ఇంటిని వదిలి వేరే ఇంటికి వెళ్ళిపోయింది. అలా శ్రీకాంత్ రీతు కలిసి ఉంటూ గోవా, కేరళ, కర్ణాటక ఇలా వెకేషన్స్ వెళ్తూ అతనితో లివింగ్ టుగెదర్ ఉండేది. ఇక రీతు ఫ్యామిలీ తనపైన ఆధారపడటంతో వేరే గత్యంతరం లేక వీళ్ల పెళ్లికి అడ్డు చెప్పలేక పెళ్లి చేసుకోమని చెప్పగా అంతకుముందే పెళ్ళైన శ్రీకాంత్ తన భార్యకు విడాకులు ఇవ్వాలని ఫోర్స్ చేసింది. ఇక అప్పటికీ రీతుతో పీకల్లోతు ప్రేమలో ఉన్న శ్రీకాంత్ తన భార్యకు విడాకులు ఇవ్వాలనుకున్నా ఆమె దానికి ఒప్పుకోలేదు. దానికి రెండు వేల ఇరవై ఒకటిలో శ్రీకాంత్ రీతు ఇబ్రహీంపట్నంలో సీక్రెట్గా రిజిస్టర్ పెళ్లి చేసుకోగా ఆ పెళ్లి ఫొటోస్ అప్పుడు తెగ వైరల్ అయ్యాయి. కానీ రీతు అవి షార్ట్ ఫిలింకి సంబంధించినవని అందరినీ డైవర్ట్ చేసింది. అలా మొదటి భార్యకి విడాకులు ఇవ్వకుండా రీతుని పెళ్లి చేసుకుని తాను చేసే రియల్ ఎస్టేట్లో కూడా పార్ట్నర్గా చేర్చుకున్నాడు. అప్పుడు రిలీజ్ అయిన శ్రీకాంత్ ఆడియోలో తాను ఒకే ల్యాండ్ని తక్కువ ప్రైస్లో దక్కించుకోవాలంటే ఆ ల్యాండ్కి సంబంధించిన ఓనర్స్కి, టీవీ యాంకర్స్ని కానీ సీరియల్లో యాక్ట్ చేస్తున్న వాళ్ళని కానీ సప్లై చేస్తే ఆ ల్యాండ్ తక్కువ రేటు వచ్చి మంచి ప్రాఫిట్ మిగులుతుందని చెప్పేవాడు. అలా రీతు కొన్ని రోజుల్లో లగ్జరీ కార్లు, విల్లాలు కొనుక్కొని వాటిని వీడియోస్ తీసుకొని యూట్యూబ్లో అప్లోడ్ చేసేది. మధ్య మధ్యలో Ritu Jabardasth, Kirrak boys and Kirrak girls అనే షోలో పాల్గొంటూ నిఖిల్తో మంచిగా ఉండేది. వీళ్ళిద్దరినీ చూసిన జనాలు కావ్య నిఖిల్ విడిపోయారు అనే వార్తలు ఫుల్గా పబ్లిసిటీ చేశారు. అవన్నీ పట్టించుకొని రీతు సోషల్ మీడియాలో తన అందాలను ఆరబోస్తూ ఉండగా వ్యూహం, డ్రింకర్ సాయి అనే సినిమాలో నటించే ఛాన్స్ వచ్చింది. అలా ఉండగా అదే టైంలో రీతు మీద ఏడు వందల కోట్ల స్కామ్ అయినట్లు వార్తలు హల్చలయ్యాయి. అందులో మెయిన్గా శ్రీకాంత్ ఉన్నట్టు అప్పుడు వార్తలు సంచలనంగా మారాయి. కానీ శ్రీకాంత్ ఇరుక్కుంటే తాను కూడా ఇరుక్కుంటాననే భయంతో అతనితో ఉన్న రిలేషన్ తెంచుకోవాలని అనుకుంది. అదే టైంలో రీతు వాళ్ళ నాన్న చనిపోవటంతో తన అన్న తల్లిని తీసుకుని రాగా అప్పటికే శ్రీకాంత్ విజయవాడలో ఉంటున్నాడు. ఇలా ఉన్న సమయంలో కొత్త ఇంటి ఇంటీరియర్ కోసం ఒక అతనికి ఐదు లక్షలు ఇవ్వగా అతను మనీ తీసుకుని జంప్ అయ్యాడు. దానికోసం రీతు అతనిని రోజు కాల్స్ మెసేజ్ చేయగా అతని రాకపోవటంతో కోపం వచ్చి తిట్టగా అతను రీతు ప్రైవేట్ ఫొటోస్ను మార్ఫింగ్ చేసి బయటకి వదిలాడు. ఇలా రీతు పోలీస్ కంప్లైంట్ చేయటంతో ఈ న్యూస్ అంతటా సంచలనంగా మారింది. అప్పటికి అన్ని పోగొట్టుకున్న శ్రీకాంత్తో ఉంటే ఎలాంటి ప్రయోజనం లేదనుకున్న రీతు రెండు వేల ఇరవై నాలుగుతో అతనికి విడాకులు ఇవ్వాలని అప్లై చేయగా ఇప్పటికీ అది కోర్టులోనే ఉంది. అసలు rithu chowdary పేరు ఎప్పుడు అందరికీ తెలిసిందంటే ఆమె ఏడు వందల కోట్ల స్కామ్ అని బయటకు వచ్చాక అందరికీ తెలిసింది తప్ప ఆమె అప్పటి వరకు ఉందని కూడా ఎవరికీ తెలీదు. అయితే అప్పుడు బిగ్ బాస్ ఎయిట్లో రీతు కూడా వెళ్తుందని అందరూ అనుకున్నారు, కానీ జరగలేదు. కానీ ఇప్పుడు ఆ కల నెరవేరింది. ఆమె రోజుకి ముప్పై వేలు తీసుకుంటుందని వార్తలు వచ్చాయి. మీకు బిగ్ బాస్ల ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరనేది కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కానీ ఒక కమెంట్ కానీ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.